కృష్ణన్న అన్న ఓకేనా?
సైడ్
లైవ్ లైవ్ అంటా.
యాడైనా నేనే కనిపిస్తాను నీకు. కొంచెం వెనక్కి, కొంచెం వెనక్కి, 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 వెనక్కి. బాబు వెనక్కి రా. రావాలా?
జై గంగమ్మ తల్లి, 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 జై గంగమ్మ తల్లి,
ఇవ్వండి ఇవ్వండి, టెంకాయ ఇవ్వండి. ఓ టెంకాయ ఇవ్వండి. కొట్టండి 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 కొట్టండి.
మా వంగద్దు, మా తలకు తగులుతుంది.
కొత్త షర్ట్ తెప్పియాలి.
సార్ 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 బాగున్నాను.
అన్నా కొంచెం ముందుకు రండి. ఇదేగా ఆయన మేయర్ గారు లాస్ట్లో తీసుకో.
నమస్తేంబికే సంతతశ్రీరస్తు సమస్త సన్మంగళాని భవంతు నిత్యశ్రీరస్తు నిత్యమంగళాని భవంతు. రోచనో రోచమానః శోభనః శోభమానః కళ్యాణః.
శ్రీ వెంకటేశ కళ్యాణ నిధయే నిధయేర్థినాం శ్రీనివాస. వెంకటేశ్వర స్వామి ఆలయ పవిత్రతకు, ఆలయ విశిష్టతకు అత్యంత అపచారం చేసి అనరాని మాటలు తన నోటిగుండా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు వేల సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి ఆలయ ప్రాముఖ్యతను తగ్గించేటువంటి విధంగా మా హయాంలో తయారు చేసినటువంటి స్వామివారి అన్నప్రసాదాలకు, లడ్డూకు, అత్యంత అమృతతుల్యమైనటువంటి లడ్డూకు నెయ్యికి బదులుగా జంతువుల కొవ్వు వాడారు అని అపవాదు వేశారు. ఇది పెద్ద దుమారమే రేగింది. సాక్షాత్తు ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉండి ఇంత పచ్చి అబద్ధాలు చెప్పినటువంటి ముఖ్యమంత్రి దీనికి జాతీయ స్థాయిలో ప్రాముఖ్యతను తీసుకొని వచ్చినారు. తద్వారా ఆలయ పవిత్రతకు మంటగలిపేటువంటి కార్యక్రమం చేశారు.
మేము స్పష్టంగా చెప్పినాం, మా హయాంలో ఏ రకమైనటువంటి పొరపాటు జరగలేదని. జరిగింది ఏదైనా ఉంటే అది చంద్రబాబు గారి హయాంలోనే జరిగి ఉండాలి తప్ప మా హయాంలో జరగలేదని, మేము పాపం చేసి ఉంటే ఎంత శిక్షకైనా మేము అనుభవించటానికి సిద్ధంగా ఉన్నామని, ఏ విచారణకైనా మేము రెడీగా ఉన్నామని, సిబిఐ చేత ఎంక్వైరీ చేయించమని కూడా మేము డిమాండ్ చేయటం జరిగింది. కానీ చంద్రబాబు గారు తను కూర్చోమంటే కూర్చునేటువంటి సిట్టును ఏర్పాటు చేసి తద్వారా లబ్ధి పొందాలనేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. అందుకే చంద్రబాబు గారికి ఒక మంచి బుద్ధి ప్రసాదించమని సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి అనుంగు చెల్లి అయినటువంటి గంగమ్మ తల్లి ఆలయానికి వచ్చి మేమందరము కూడా ఎంపీ గారు, శాసనమండలి సభ్యులు, మేయర్ గారు, మా కార్పొరేటర్లు, ఊర్లో ఉన్నటువంటి ప్రముఖులు, నాయకులు, కార్యకర్తలు అందరూ కలిసి చంద్రబాబుకు మంచి బుద్ధి ప్రసాదించమని ప్రార్థించటం జరిగింది. ఎంత అన్యాయం అంటే చివరకు మా నాయకుణ్ణి వెంకటేశ్వర స్వామి దర్శనానికి కూడా రాకుండా చేసినారు. నిన్న మా కార్యకర్తలకందరికీ కూడా పెద్ద ఎత్తున వేలాది మందికి నోటీసులు ఇచ్చి పోలీసులు భయభ్రాంతులకు గురిచేసి, మరోవైపున తెలుగుదేశం, బీజేపీ, janasena గూండాలను విచ్చలవిడిగా తిరిగేటట్టుగా చేసి వాళ్ళు నేరుగా జగన్ వస్తే అడ్డుకుంటాము, ఎవరొస్తారో చూస్తాము, ఎంతకైనా బరితెగిస్తాము అనని చివరకు ఆయన ప్రాణానికి కూడా అపాయం కలిగించే విధంగా ప్రయత్నించినారు. జగన్మోహన్ రెడ్డి గారు పదుల సార్లు వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకున్నటువంటి వ్యక్తి. ఆయనను ఈ రోజున డిక్లరేషన్ మీద సంతకం చెయ్యాలా అని కోరటమే ఒక హాస్యాస్పదం. ఈ రోజున అలా కోరే వాళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు బీజేపీ నాయకులతో దర్శనం చేసుకున్నప్పుడు రంగనాయకుల మండపంలో హాయిగా వచ్చి ఫోటోలు దిగుండారు వీళ్ళంతా కూడా రంగనాయకుల మండపంలో. అంటే వీళ్ళ స్థాయి, వీళ్ళ యొక్క రెండు నాల్కల ధోరణి దీన్ని బట్టి చూస్తే చాలా స్పష్టంగా అర్థమవుతుంది. రాజకీయ ప్రాబల్యం పొందటానికే తప్ప మరొకటి కాదు. అలాగే చంద్రబాబు నాయుడు ఆయన కూటమి సభ్యులు డిక్లరేషన్ ఇవ్వాలా అన్నటువంటి నినాదం ఎత్తుకున్న మూడు రోజుల తరువాత నిన్న మధ్యాహ్నం నుంచి కొండ మీద అక్కడ ఉన్నటువంటి జేఈఓగా ఉన్నటువంటి వెంకన్న చౌదరి అన్యమతస్కులకు ప్రవేశం లేదు అని పెద్ద ఎత్తున హోర్డింగులు పెట్టినాడు. ఆయన పుట్టినరోజుకు ఎన్ని హోర్డింగులు పెడతారో అంతకంటే ఎక్కువగా నిన్న మధ్యాహ్నం నుంచి ఈ హోర్డింగులు వెలిసినాయి, అన్యమతస్కులకు ప్రవేశం లేదు అని. తమాషా ఏంటంటే జగన్ గారి ప్రోగ్రాం వాయిదా వే పడ్డటువంటి వెంటనే ఆ హోర్డింగులు పెరికించేసినాడు. అంటే జగన్ గారి కోసమనే ఆ హోర్డింగులు పెట్టినారు, అన్యమతస్కులకు ప్రవేశము లేదు, అనుమతి లేనిదే ప్రవేశం లేనిది అని. వెంకన్న చౌదరి వెంకటేశ్వర స్వామికి సేవ చెయ్యాలి కానీ చంద్రబాబు నాయుడు గారికి సేవ చేసి ఒట్టి వెంకన్న చౌదరిగా మిగిలిపోకూడదని కోరుతున్నా. ఈ రకంగా ఆయన ఈ హోర్డింగులు పెట్టడం చాలా తప్పు, పెట్టినటువంటి హోర్డింగులను తీసేయటం అంతకంటే తప్పు. అంటే ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో, ఈ ప్రపంచంలో ఒక్క జగన్మోహన్ రెడ్డి గారి కోసమనే ఆ హోర్డింగును పెట్టినట్టు అర్థం. ఆయన రాలేదు అనగానే తీసేశారు. అంటే ఎంత దుర్మార్గమైనటువంటి రీతిలో అధికారులు కూడా ప్రవర్తిస్తున్నారు. తెలుగుదేశం బంట్లులాగా, చంద్రబాబు ఏజెంట్లులాగా, చంద్రబాబు నోటిగుండా ఏది వస్తే ఆ మాట ఈవో మాట్లాడతాడు, పైనున్నటువంటి వెంకన్న చౌదరి అనుసరిస్తాడు. పుట్టినరోజుకు కదా పెట్టుకున్నట్టు ఫ్లెక్సీలు పెట్టినారు, మళ్ళీ వెంటనే వాటిల్ని తీసేసినారు. అంటే ఇంకా అన్యమతస్తులు రాకుండా పోతారా? ఒకవేళ వాళ్ళ ఉద్దేశమే అది అయినప్పుడు రోజు కనీసం అంటే ఏడెనిమిది వందల మందికి పైగా అన్యమతస్తులు వస్తారు. కానీ ఏ రోజును కూడా మీరు డిక్లరేషన్ అడిగిన పాపాన పోలేదు. ఒక జగన్మోహన్ రెడ్డి గారితోనే ఈ సయ్యాటలు, రాజకీయ వినోద క్రీడ జరపాలనేటువంటి మీ కుత్సిత బుద్ధి ఇందులో ఇమిడి ఉన్నది కనుక మీ పాపపు ఆలోచనలు, పాప పంకిలమైనటువంటి మీ మనస్కులు శుద్ధి కావాలని జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి పిలుపు మేరకు ఆలయాలలో సాక్షాత్తు మేము ఈ రోజున గంగమ్మ తల్లి, వెంకటేశ్వర స్వామి ప్రియతమ చెల్లి ఈ పూజలు చేసి టెంకాయలు కొట్టి ఆవిడకు మొక్కుకున్నాం, వీళ్లకు ఎప్పటికైనా మంచి బుద్ధిని ప్రసాదించమని
అంటే సిట్ అనేది ఈరోజు వస్తుంది, మొత్తం విచారణ చేపట్టబోతుందని చెప్పిన వస్తుంది. అంటే నెయ్యికి సంబంధించి మీరైతే ఇప్పటి వరకు మా హయాంలో జరగలేదని చెప్పి, కానీ సిట్ అనేది ఈరోజు విచారణ చేపట్టబోతుంది. దీనికి సంబంధించి ఏమన్నా?
చెప్పేశాం కదా. దాని మీద సిట్ అంటే చంద్రబాబు సిట్ అంటే కూర్చునేది, స్టాండ్ అంటే లేదు. చంద్రబాబు ఏం చెప్తే అది రిపోర్ట్ ఇచ్చేది అని స్పష్టంగా చెప్పినాం.
తిరుమల తిరుపతి దేవస్థాన చరిత్రలో ఎప్పుడు కూడా బోర్డులు పెట్టిన పాపాన పోలేదు. నిన్న ఉదయమే ఈ బోర్డులు అన్య మతస్థులు తిరుమల తిరుపతి దేవస్థానాన్ని విజిట్ చేసినట్లయితే ముందస్తు అనుమతి తీసుకోవడం తప్పనిసరిని బోర్డులు పెట్టడం, అగైన్ గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పర్యటన వాయిదా అయిన వెంటనే మళ్ళా ఆ ఫ్లెక్సీలన్నీ ఇప్పేయడం, ఇక్కడ తిరుమల తిరుపతి దేవస్థానం అధికారులు స్వామివారికి సేవ చేస్తున్నారా లేదా చంద్రబాబు నాయుడు గారికి సేవ కోసం నిమిత్తమే ఇక్కడ వస్తున్నారనేది మన అందరం క్లియర్గా చూస్తూ ఉన్నాం. వాళ్ళందరి మనస్సులు అలాగే చంద్రబాబు నాయుడు గారి యొక్క మనస్సు కళింకితమై ఇలాంటి వ్యాఖ్యానాలు చేస్తూ ఎన్నో వేల ఏళ్ల ప్రాశస్త్యం కలిగినటువంటి తిరుమల తిరుపతి దేవస్థానం ఆ వెంకటేశ్వర స్వామి యొక్క పవిత్రతని భంగం కలిగించే విధంగా ఆయన చేసినటువంటి వ్యాఖ్యలకు పాప ప్రక్షాళనకు నిదర్శనంగా ఈరోజు అన్ని గుళ్ళల్లో రాష్ట్ర వ్యాప్తంగా పూజలు చేస్తూ ఉన్నారు మా నాయకులందరూ కూడా. ఖచ్చితంగా ఆ దేవదేవుడు ఇవన్నీ చూస్తూ వాళ్ళకి తగిన బుద్ధి చెప్తాడని.